రాష్ట్ర ప్రభుత్వం ఏకలవ్య జయంతిని అధికారికంగా నిర్వహించాలి అని ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సాకే గోవింద్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన పబ్లిక్ గ్రీవెన్స్లో భాగంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అభిషేక్ కుమార్ కు వినతిపత్రం సమర్పించారు. సత్యసాయి జిల్లా కేంద్రంలో గణేష్ సర్కిల్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఎరుకల సంఘీయులు ఘనంగా జరుపుకునే ఏకలవ్య జయంతిని జూలై 17 వాడవాడలా జరుపుకోవాలి అని, మహనీయుని జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలి అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గంగులప్ప, రాష్ట్ర జనరల్ సెక్రటరీ గుజ్జుల సురేష్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గుజ్జాల ముత్యాలమ్మ, సత్యసాయి జిల్లా అధ్యక్షులు సాకే రామాంజనేయులు, అనంతపురం జిల్లా గౌరవ సలహాదారులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఎరుకల ఐక్యత! అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. We want! We want! We want! We want!
ఎరుకల ఐక్యత! ఎరుకల ఐక్యత! We want! We want! ఎరుకల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. We want! We want!
We want! ఎరుకల ఐక్యత! ఎరుకల ఐక్యత! We want! We want! ఎరుకల ఐక్యత!
We want! We want! Ambedkar ఆలోచన విధానాన్ని.
ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, అనంతపురం. ఈరోజు మేము పుట్టపర్తిలో ర్యాలీ నిర్వహించడానికి కారణం ఏంటంటే, గత 76 సంవత్సరాల నుంచి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక తొలి ఏకాదశి రోజు, అంటే ఈ నెలలో జరుపుకునే తొలి ఏకాదశి రోజు 17వ తారీఖున ప్రభుత్వ అధికారులచే ఏకలవ్య నిర్వహించాలని ఒక డిమాండ్తో మేము ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి, గత 76 సంవత్సరాల స్వతంత్రం రాప నుంచి కూడా మేము ఈ పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఈరోజు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈరోజు మాకు ఎక్కడ అన్యాయం జరుగుతోంది అంటే, కనీసము ఉండడానికి ఒక బెత్తడు, మా ఆరాధ్య దైవమైన ఏకలవ్యుడు ఉండడానికి ఒక బెత్తడు స్థలం ఇవ్వలేదు. కనీసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ, ఒక గిరిజన భవనంలో కానీ, కనీసం ఏడే కానీ ఒక ఏకలవ్య విగ్రహం ప్రతిష్ఠించలేదు. దానికోసం మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మేము అయ్యా.